AndhraPradesh లో కుల రాజకీయాలకి ఉమ్మడి guntur జిల్లా కేరాఫ్గా కనిపిస్తుంది. 2024 ఎన్నికల నాడు కమ్మ కాపు సఖ్యత కూటమికి ఘన విజయాన్ని తీసుకొచ్చింది. కానీ ఆ తర్వాత కాపులకి ప్రాధాన్యత తగ్గిపోతోంది అనే అభిప్రాయం guntur జిల్లా janasena పార్టీ నేతల్లో క్రమంగా బలపడుతుంది. ఇతర పార్టీల్లో ఉన్న కాపుల్లో కూడా ఆగ్రహం బలపడుతోంది. ఇది ఎక్కడికి దారితీస్తుంది అన్నది ముఖ్యమైనటువంటి పరిణామం. ఉమ్మడి guntur జిల్లా వరకు చూస్తే కేవలం ఒకే ఒక కాపు ఎమ్మెల్యే ఉన్నారు. ఒక రెడ్డి, ఒక రాజు, ఒక మైనారిటీ, ఇద్దరు బీసీలు, మరొక బీసీ మహిళ ఉన్నప్పటికీ ఆమె భర్త కూడా కమ్మ నాయకుడే. కాబట్టి దాదాపుగా ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు మినహా మిగిలిన mangalagiri, తెనాలి, ponnur, vinukonda, gurazala, పెదకూరుపాడు, chilakaluripeta ఇలా మెజార్టీ నియోజకవర్గాల్లో కమ్మ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ కమ్మ కులస్తులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలతో పాటుగా కమ్మేతరులు గెలిచిన నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా కీలకమైన నామినేటెడ్ పదవులన్నీ మళ్ళీ కమ్మ కులస్తులకే కేటాయిస్తున్నారు. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ లాంటి ముఖ్యమైన పదవులన్నీ కమ్మ కులస్తులకే కేటాయిస్తున్నారు. దాంతో చాలామంది janasena పార్టీ నేతలు కాపు కులస్తుల్లో చాలా ఆగ్రహం అయితే మొదలైపోయింది. ఇది ఎక్కడికి దారితీస్తుంది అన్నది చాలా పెద్ద చర్చకు దారితీస్తున్న చాలా పెద్ద చర్చనీయాంశం అవుతోంది. ఉమ్మడి guntur జిల్లాకే కేంద్ర స్థానంగా ఉన్న guntur mayor సీట్ని అప్పటి వరకు ysrcp తరపున కాపు నాయకుడు మేయర్గా ఉంటే ఆయన్ని తొలగించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కమ్మ కులస్తుడికే మేయర్ పీఠాన్ని కూడా కట్టబెట్టేశారు. దాంతో నాని అక్కడ మేయర్గా బాధ్యతలు స్వీకరించారు. కాబట్టి మనోహర్ నాయుడు స్థానంలో కమ్మ కులానికి చెందిన నానికి అవకాశం రావడం చాలామంది కాపు కార్పొరేటర్లని అసంతృప్తికి గురి చేసింది. Telugudesam పార్టీతో పాటుగా janasena పార్టీలో కూడా కాపు కార్పొరేటర్లు ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరినీ కాదని కాపు కులస్తుడిని తప్పించి కమ్మ కులస్తుడికి మేయర్ పీఠం ఇవ్వడం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. పోనీ మేయర్ పీఠం కమ్మకి ఇచ్చారు కాబట్టి అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే guntur మిర్చి యార్డ్ చైర్మన్ పదవైన కాపు కులస్తులకి ఇస్తారు అని చాలామంది భావించారు. Telugudesam పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న కాపు నేతలు, janasena పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కాపు నాయకుడు వెంకటేశ్వరరావు, ఇలా చాలామంది ఆ పోస్ట్ కోసం ఆశ పెట్టుకున్నారు. కానీ వాళ్ళెవ్వరినీ కాదని మళ్ళీ అది కూడా కమ్మ కులస్తులకే కేటాయించేశారు. ఇట్లా జిల్లాలో అన్ని పదవుల్లోనూ అన్నింటా పెత్తనం కమ్మ కులస్తులదేనా అనే అభిప్రాయం ఇప్పుడు కాపుల్లో క్రమంగా ముదురుతోంది. ఇది మరింత తీవ్రతరమయ్యే అవకాశం కనిపిస్తుంది. అది జరిగితే కూటమికి చాలా పెద్ద సమస్యను తీసుకొచ్చే అంశం అవుతుంది. 2019 ఎన్నికల్లో కమ్మయాతరులంతా దాదాపుగా ఏకతాటి మీదకు రావడం Telugudesam పార్టీ పుట్టి ముంచేసింది. ఆ పార్టీకి బలమైన స్థానాలు అనుకున్నటువంటి చోట కూడా ఓటమి పాలు కాక తప్పని పరిస్థితి వచ్చింది. ఆఖరికి అమరావతి నగర నిర్మాణం చేపట్టిన తాడికొండ, mangalagiri లో కూడా స్వయంగా Chandrababu Naidu కుమారుడే ఓటమి పాలైనటువంటి వ్యవహారం అప్పట్లో పెను సంచలనాన్ని సృష్టించింది. అలాంటి చోట కాపులు కలిసి రావడంతో 2024లో ఏకపక్ష విజయాలు సాధించి ysrcp బోణీ కూడా కొట్టకుండా చేయగలిగింది. మరి అలాంటి సమయంలో కూటమి నాయకత్వంలో కాపుల్ని పూర్తిగా విస్మరించేస్తున్నటువంటి వైనం చాలా పెద్ద స్థాయిలో వివాదంగా మారేందుకు కారణం కాబోతుంది. అనేక సమస్యలు కూటమికి తీసుకురాబోతుంది. ముఖ్యంగా కాపు నాయకులు అనేక మంది వివిధ పదవులకు పోటీ పడిన వాళ్ళందరినీ పక్కన పెట్టేసి వాళ్ళని కాదని పూర్తిగా కమ్మ కులస్తులకే ప్రాధాన్యత ఇస్తున్నారు అనే అభిప్రాయం బలపడుతుండడం Chandrababu సర్కారుకి, కూటమి నాయకత్వానికి కొత్త తలనొప్పిని తీసుకొచ్చే అంశంగా మారబోతోంది. మరి దీన్ని మార్చుకుంటారా? దీన్ని సరి చేసుకోగలిగే పరిస్థితి వస్తుందా? లేదంటే చివరి వరకు ఇదే పరిస్థితిని కొనసాగించి పుట్టి మునిగిపోవడానికి కారకులైపోతారా? ఇలాంటి అనుమానం కూడా కలుగుతుంది. ప్రస్తుతం guntur జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులైతే ఆగ్రహాన్ని వ్యక్తం చేసే దిశలో అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే కన్నా లక్ష్మీనారాయణ లాంటి సీనియర్ కాపు నేత సత్తెనపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆయన వయోభారం, ఇతర కారణాలతో పెద్దగా యాక్టివ్గా లేకపోవడం కాపులకి నాయకత్వ సమస్యను కూడా తీసుకొచ్చినట్టు కనిపిస్తోంది. అదే సమయంలో ఇతర కాపు నేతలు ఎవరికి ముఖ్యమైనటువంటి పాత్ర కట్టబెట్టడానికి కూటమి ప్రభుత్వంలో సహకారం దక్కకపోవడంతో చాలామంది కాపు నేతలు కుతకుతలాడుతున్నారు. కూటమి తమకు అన్యాయం చేస్తుందన్న అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. దీని కారణంగా పెరుగుతున్నటువంటి అసంతృప్తి కట్టలు తెంచుకునే ప్రమాదం కూడా ఉండొచ్చు అనే మాట వినిపిస్తోంది. అది బలపడితే మాత్రం ముఖ్యమంత్రి నివాసం ఉంటున్న జిల్లాలోనే కూటమికి చాలా పెద్ద సమస్యగా మారేందుకు కారణం కాబోతుంది. అనేక రకాల ఇక్కట్లు తీసుకొచ్చే ముప్పు అయితే పొంచి ఉందని చెప్పొచ్చు.